ఎరకల నాంచారమ్మ తల్లికి, ఎరకల నాంచారమ్మ తల్లికి, ఎరకల నాంచారమ్మ తల్లికి జై. ఎరకల నాంచారమ్మ జై. ఎరకల నాంచారమ్మ జై. ఎరకల నాంచారమ్మ. రామంజపురం ఎరకల నాంచారమ్మ తల్లికి, రామంజపురం ఎరకల నాంచారమ్మ తల్లికి. ఈరోజు ములుగు జిల్లాలోని వెంకటాపురం మండలం రామంజపురంలో ప్రతి ఏటా ఎరకల నాంచారమ్మ జాతరను మహా ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం 2024లో మే 23న జరగబోయే ఎరకల నాంచారమ్మ జాతరను భారీ ఎత్తున పెద్ద మొత్తంలో జరిపించాలని మన 7 జిల్లాల నుంచి వెళ్ళి అనేక మంది జిల్లా నాయకులు వచ్చి ఆ కమిటీలో మెంబర్గా ఉండి ఈ జాతరను విజయవంతం చేయడానికి వారంతా కృషి చేయడానికి వచ్చిన వారందరికీ, పెద్ద మనుషులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉత్సవ కమిటీకి 7 సంవత్సరాల నుంచి జాతరను తన భుజాలపైన వేస్తూ తాను ముందుండి నడిపిస్తున్న మా ఆలయ కమిటీ చైర్మన్ లోకిన్ రాజు గారికి మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా మే 23 జరిగే జాతరను ఒక 10,000 మందితోటి మహా జాతరను విజయవంతం చేయడానికి ఇక్కడున్న ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పంచాయతీరాజు మంత్రివర్యులు సీతక్కను, భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్న గండ్ర సత్యన్న గారిని తీసుకువచ్చి ఈ జాతరను పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి మా వంతు సహకారం ఎప్పటికి ఉంటుందని ఆ తల్లిని కోరుకుంటూ, అదేవిధంగా ఆలయ కమిటీ చైర్మన్ గారు మరియు మా అందరి నాయకుడు పేదల ఆశాజ్యోతి మా ఎరకల ముద్దుబిడ్డ లోకిన్ రాజు గారిని మాట్లాడాల్సిందిగా మా ఎరకల తరపున కోరుకోవడం జరుగుతుంది. జై నాంచారమ్మ, జై నాంచారమ్మ, ఎరకల నాంచారమ్మ తల్లికి, ఎరకల నాంచారమ్మ తల్లికి.
నా పేరు లోకిని రాజు. నేను ఎరకల నాంచారమ్మ ఆలయ కమిటీ చైర్మన్. ఈరోజు మరి 7 జిల్లాల నుంచి వెళ్ళి ఈ నాంచారమ్మ గుడికి రావడం జరిగింది. మరి ఓరుగల్లు కాకతీయ రాజులు కాలంలో 800 సంవత్సరాల క్రితము కాకతీయ రాజులు మరి ములుగు జిల్లా వెంకటాపురం మండలము రామంజపుర గ్రామంలో పంట పొలాల మధ్య మరి ఎరకల నాంచారమ్మ దేవాలయాన్ని నిర్మించారు. అట్టి దేవాలయాన్ని 2010లో ఈ యొక్క దేవాలయాన్ని మొత్తాన్ని కూలగొట్టి ఈ కళాఖండాలని, శిల్పాలని, విగ్రహాలని, శివలింగాల్ని వాళ్ళు ఇష్టం వచ్చిన చోటున చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇది 7 సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వాలు చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోలేదు. దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, ప్రస్తున్నటువంటి ప్రభుత్వం అయినా ఈ కాకతీయులు కట్టినటువంటి ఎరకల నాంచారమ్మ ఆలయాన్ని ఏదైతే కూలగొట్టిండ్రో అట్టి దేవాలయాన్ని నిర్మించమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ఏదైతే ఆ యొక్క దేవాలయం యొక్క ఉన్న విగ్రహాలు కానీ, కళాఖండాలు కానీ, శిల్పాలు కానీ, శివలింగాలు కానీ అవన్నీ కూడా ఎండకు వెండి వర్షానికి నాని అవి ఖరాబ్ అయిపోతున్నాయి. కాకతీయ సంపదను కాపాడమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. పురావస్తు శాఖ కూడా మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క దేవాలయం చుట్టూ ఉన్నటువంటి స్థలం కూడా మరి అక్రమంగా వేరే వాళ్ళు పొలాలు దున్నుకొని వాళ్ళు ఆ భూమిని వాళ్ళు కబ్జా చేసుకు ఉంటున్నారు. కనీసం దేవాలయ సన్నిధిలో ఉన్నటువంటి భూమిని కూడా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి గేటు పెట్టి ఆ గుడి లోపల ఉన్నటువంటి దేవాలయాన్ని కట్టించే విధంగా ప్రభుత్వము పాలకులు చొరవ తీసుకోమని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదే పద్ధతిలో ఈ సంవత్సరం కూడా ఎరకల జాతి మొత్తం కూడా 10, 10, 5, 10 జమ చేసుకొని మేము సొంతంగానే ఈ జాతర నడిపిస్తూ ఉన్నాం. ఈ జాతరకి దాదాపుగా తెలంగాణ 33 జిల్లాల నుంచి వెళ్ళి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉన్నారు. వచ్చే భక్తుల కోసం కనీస సౌకర్యాలు లేకుండా ప్రభుత్వాలు చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం కూడా మాకు ఏం చేయలేదు. దయచేసి ఈ ప్రభుత్వం అయినా ఈసారి ఇంత మండు ఎండలలో మే 23 జరిగేటువంటి ఎరుకల నాంచారం ఉత్సవ జాతరకు అనేక అశేష ప్రజలు భక్తులు వస్తున్నారు. కాబట్టి మంచినీటి సౌకర్యము, అలాగే భోజన సౌకర్యము, ఇక్కడ ఉన్నటువంటి టెంట్లు కానీ, తర్వాత ఇక్కడ చుట్టూది ఒక ఆలయం చుట్టూ కాంపౌండ్ కానీ, ఒక బోరు కానీ మాకు మౌలిక సదుపాయాలు చేకూర్చమని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి గారికి మాకు నమ్మకం ఉన్నది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా మంచివారు, అనేక ఉద్యమాల ద్వారా ఆయన పైకొచ్చిన వ్యక్తి. ఇలా చిన్న కులాలు అంటే చాలా ఆయనకు ఇష్టం. అటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు మన రాష్ట్రానికి రావడం చాలా మనకు అదృష్టం. మరి అటువంటి ముఖ్యమంత్రి గారు, ఈ కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి సీతక్క గారు అనేక ఉద్యమాలు, అనేక సోషలిజంలో పనిచేసినటువంటి మరి అక్కగారు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. మరి వాళ్ళు ఆదివాసులే, మేము ఆదివాసులమే. దయచేసి సీతక్క కూడా చొరవ తీసుకొని ఎరుకల నాంచారమ్మ దేవాలయాన్ని పూర్తిగా మరి నిర్మించే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి మాకు అండగా నిలవని చెప్పేసి మేము సీతక్క గారు కోరుతా ఉన్నాం. రెండవది, ఏదైతే ఈ రోజు నాడు మేము 7 జిల్లాల నుంచి వెళ్ళి మొత్తం మేము అందరం కూడా వచ్చి ఇవాళ అయ్యగారిని తీసుకొని వచ్చి అయ్యగారు సన్నిధానంలో సమక్షంలో మేము కూడా ఈ ఒక ముహూర్తాన్ని ఏర్పాటు చేసుకొని రేపు వచ్చే మే నెల 23 మరి వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు మరి అంగరంగ వైభవంగా మరి సప్పులతో, డప్పులతో, కోలాటతో, శివసత్తులతోటి, బోనాలతోటి అమ్మవారికి ఊరేగింపుగా వచ్చి పెద్ద ఎత్తున జాతర జరపడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. దయచేసి తెలంగాణ ఉన్నటువంటి ఆదివాసీ ఎరుకల ప్రజలందరూ కూడా, మిగతా భక్తులు కూడా అశేష భక్తులు జనాలు వచ్చి మరి మే 23 జరిగేటువంటి ఎరుకల నాంచారమ్మ మహోత్సవాన్ని, కళ్యాణోత్సవాన్ని, ఆ జాతరని వచ్చేసి విజయం చేయమని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా ఎరుకల ప్రజలకు, భక్తులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై ఎరుకల, జై ఎరుకల, ఎరుకల నాంచారమ్మకి జై, ఎరుకల నాంచారమ్మకి, ఎరుకల నాంచారమ్మకి జై, నాంచారమ్మ జై, నాంచారమ్మ జై, నాంచారమ్మ.